Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా మరి ఏ ఛానల్లో కానీ లేదంటే ఏ సోషల్ మీడియా వెబ్సైట్లో కానీ ఆయన స్టోరీస్ని కాపీ చేయకండి. అలా చేస్తే లీగల్గా ఆయన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్న వాళ్ళందరూ కూడా మీరు మరి ఏ ఛానల్లోనైనా ఆయన స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అలానే కాపీ చేస్తున్న వాళ్ళకి చాలా వ్యూస్ ఉన్నాయండి. బట్ మన ఛానల్ పర్మిషన్ తీసుకొని వెళ్తున్నా కూడా మన ఛానల్కి వ్యూస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. దయచేసి స్టోరీ స్టోరీని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఇంకెక్కడికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. దానివల్ల ఛానల్కి వ్యూస్ పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ప్రమోటివ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం డెబ్బై ఏడవ భాగం. నవ్వి, తెగ మాట్లాడుతున్నావు కదా, వదిలించుకోవే చూస్తాను అంటూనే తన బుగ్గల్ని అదిమి పెట్టుకుని ముందుకు ఒరిగాడు అర్జున్. నోట్లో నుండి మాట బయటికి రాక గింజుకుంటుంటే వీళ్ళిద్దరూ లోపలేం చేస్తున్నారు? ముందైతే అర్జున్ కంటపడకుండా తప్పించుకోవాలి అనుకుని అక్కడి నుండి సౌండ్ చేయకుండా చీకట్లోకి వెళ్ళిపోయాడు సైదులు. ఎందుకే గింజుకుంటున్నావు? నీకు పనిష్మెంట్ వద్దా? వద్దన్నట్టు తల అడ్డంగా తిప్పుతుంటే ఇంతలో నిక్కీ లోపలికి రావడంతో తనని వదిలేసి దూరం జరిగాడు అర్జున్. అన్నయ్య, నువ్వేంటిక్కడా? అలా అడగవే, అర్ధరాత్రి పూట ఒంటరిగా ఉన్న అమ్మాయిల రూంలోకి వచ్చిందే కాక పనిష్మెంట్ అంటూ ఏదోదో చేస్తున్నాడు అని కోపంగా చెప్పింది అమృత. ఏయ్ అని అన్న వియర్డ్ వాయిస్కి అమ్మో అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి నిక్కీ దగ్గరికి వెళ్ళింది. నిక్కీని సీరియస్గా చూస్తూ, ఎక్కడికెళ్ళావు? అన్నయ్య అది అంటూ నీళ్లు నములుతుంటే, అది ఎక్కడికెళ్తే నీకెందుకు, ముందు నువ్వు బయటికి పో. నిన్ను అంటూ అమృతని పట్టుకోబోతే అమ్మో అని పరిగెత్తుతూ నిక్కీ వాణ్ణి త్వరగా పంపించేయి అనుకుంటూనే కిచెన్లోకి పోయి డోర్ వేసుకుంది. తను వెళ్ళగానే నిన్నే అడిగేది, ఎక్కడికెళ్ళావు? అది అన్నయ్య ఫ్రెండ్ పిలిస్తేను. ఏ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా? అనగానే సైలెంట్గా తలొంచుకుంది నిక్కీ. చూడు నిక్కీ, నీ మీద బాబాయ్ వాళ్ళు చాలా హోప్ పెట్టుకున్నారు, దాన్ని మిస్యూజ్ చేసుకోకు. ఈ ఏజ్లో ఇలాంటివి కామన్, బట్ దానికి ఒక టైం ఉంటుంది. ఇలాంటి టైంలో బాయ్ ఫ్రెండ్స్తో షికార్లకి వెళ్ళడం కరెక్ట్ కాదు. You can understand? అతనికి నేనంటే చాలా ఇష్టం అన్నయ్యా. Then మీ పేరెంట్స్తో మాట్లాడి పెళ్లి చేసుకోండి. అంటే అక్క పెళ్ళయ్యేదాకా ఆగుదామని. అలాంటప్పుడు అర్ధరాత్రులు తిరగాల్సిన అవసరం లేదు, పగలు కూడా మీట్ అవ్వచ్చు. సారీ అన్నయ్య, ఇంకోసారి ఇలా వెళ్ళను. త్వరగా భోంచేసి పడుకోండి అని వెళ్ళబోతుంటే, మాకు ఆకలేసినప్పుడు తింటాంలే, నువ్వు పోరా అంటూ లోపల నుంచి కేకలేస్తుంది అమృత. నికి, దాన్ని నోరు కంట్రోల్లో పెట్టుకోమను, లేదంటే అది కట్ చేస్తానని చెప్పు. అలానే ఇంకోసారి అడ్డమైన వాళ్లతో చూశానంటే అదే దానికి ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంటే, కోపంగా, దొంగ సచినోడు, వీడు చెప్తే నేను వినాలా అనుకుని కారు వెళ్ళగానే, నికీ అసలు ఎక్కడికి వెళ్ళావే నువ్వు? ఫ్రెండ్ ఫోన్ చేస్తే వెళ్ళానులే. నాకు చెప్పి వెళ్ళొచ్చుగా, లాక్ చేసుకునేదాన్ని. నువ్వు నిద్రపోతుంటే బయట నుండి లాక్ చేసుకుని వెళ్ళాను. నువ్వు లాక్ చేసుకుని వెళ్తే వాడెలా లోపలికొచ్చాడు? చిరాగ్గా, ఎలా వస్తాడే, లాక్ ఓపెన్ చేసుకుని వచ్చాడు. అబ్బా, కీస్ వాడి దగ్గరికి ఎలా వచ్చాయి? అదా, నా దగ్గర నుండి ఒకరోజు స్పేర్ కీ తీసుకున్నాడులే. ఎందుకు? ఏమో నాకేం తెలుసు, అడిగాడు ఇచ్చాను. అడగ్గానే ఇచ్చేస్తావా? ఎవరికో ఇచ్చానా? అన్నయ్యే కదా. ఏం కాదులే అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది నిక్కి. నీకేం కాదు, వాడిలా సడన్గా ఎదురుగా నిలబడితే భయపడి చచ్చాను అనుకుని, అవును ఇంతకీ కీస్ ఎందుకు తీసుకున్నట్టు? ఆ ఏముంటుంది, ఇలా నన్ను టార్చర్ పెట్టడానికి అయి ఉంటుంది అనుకుని, నిక్కీ నాకు ఆకలేస్తుంది. అమ్ము రేపొద్దున నా ఫ్రెండ్ పెళ్ళి, ఇద్దరం వెళ్ళాలి సరేనా? మరి ఆఫీస్ అట్నుండి వెళ్ళిపోవచ్చులేవే. సరేలే. అమ్ము పెళ్లి కూతురు నీ ఫ్రెండా? అవును అమ్ము, తన పేరు జుబేదా. ఓ అలాగా, కానీ నిక్కీ వీళ్ళు సంతకాలు ఎందుకు పెడుతున్నారు? అది వాళ్ళ పద్ధతి. సంతకాలు పెడుతున్న వాళ్ళనే చూస్తూ పెళ్ళికే కాదు విడిపోవడానికి కూడా ఈ సంతకాలే అవసరం అనుకుంటుంటే వాళ్ళని చూస్తూ ఆలోచనలోకి వెళ్ళిపోయింది అమృత. రోజులు గడుస్తుండగానే వీళ్ళ పెళ్ళై దాదాపు ఐదు నెలలు గడిచిపోయాయి. అమృతకి రిసెప్షనిస్ట్ జాబ్ బాగా అలవాటైంది. కానీ మూడు నెలల నుండి పనిచేస్తున్నా ఇంతవరకు అర్జున్ శాలరీ అనేదే ఇవ్వలేదు. వన్ ఫైన్ సండే టీపాయ్ మీద అందంగా ఫ్లోటింగ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తుంది అమృత. విసురుగా వచ్చి తన ఫేస్ మీద విసిరివేసినట్టే పడ్డాయి టీపాయ్ మీద కొన్ని పేపర్స్. అబ్బా అనుకుంటూ తల తిప్పి చూసేసరికి అర్జున్ సీరియస్గా తననే చూస్తూ కనిపించాడు. ఏంటివి అనబోతుంటే, వీటిలో మార్కు ఉన్న చోట సైన్ చేయి. ఎందుకు? అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నోరు మూసుకుని సైన్ చేయి అనగానే, ఇన్ని రోజులు నానమ్మ ఆరు నెలల తర్వాత దానికెటు విడాకులు ఇచ్చేస్తాను, తర్వాత నీ ఇష్టం, ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను అంటూ యశోదమ్మతో ఒకసారి అర్జున్ అన్న మాటలు గుర్తురాగానే, అంటే నాకు విడాకులు ఇస్తున్నాడా అనుకోగానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. గట్టిగా, నీకేనే చెప్పేది, అర్థం కావట్లేదా? బయట నుండి నల్లకోటు వేసుకున్న లాయర్ వచ్చి, అర్జున్ లేట్ అవుతుంది త్వరగా అనడంతో, అయిపోయింది సార్, వన్ మినిట్. ఓకే అంటూ బయటికెళ్ళిపోయాడు లాయర్. నీకే చెప్పేది, ఒకసారి చెప్తే అర్థం కదా, ముందు సైన్ చెయ్యి అని గదమగానే, తనకి నీ మీద ప్రేమ లేదు, రాదు కూడా. అలాంటప్పుడు బొమ్మలా తన జీవితంలో ఉండే కంటే తనకి నచ్చినట్టుగా అవకాశాన్నిచ్చేయి అని మనస్సాక్షి చెప్తుంటే కంటి నిండా నీళ్లతో ఒక్కో అక్షరం సైన్ చేసి, కంటికి తడికి అక్షరాలు మసగ్గా కనిపిస్తున్నాయి. త్వరగా, నాకు అర్జెంట్ పనుంది. ఉలిక్కిపడి ఆ మసకలోనే సైన్ చేసిగానే లాక్కున్నట్టే వాటిని తీసుకుని వెళ్ళిపోతూ, thanks, ఎక్కడ సైన్ చేయకుండా నానా రచ్చా చేస్తావో అనుకున్నా అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అయిపోయింది, ఇక ఈ ఇంటితో తనకి శాశ్వతంగా బంధం తెగిపోయింది అనుకుంటూ ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది అమృత. అందరి అరుపులు నవ్వుల మధ్య మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది అమృత. చుట్టూ ఒకసారి చూసి బాధగా నిట్టూర్చింది. సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న హరీష్కి ఎదురుగా కారు అడ్డు రావడంతో సడన్ బ్రేక్తో కారాపాడు. కోపంగా కార్ దిగి you idiot అని తిట్టిపోతూ అప్పుడే కార్ దిగిన నేహాని చూసి, నువ్వా? ఏంటి మేడం, పక్కన బాయ్ ఫ్రెండ్ లేకపోతే తమరికి కళ్ళు కనిపించవనుకుంటా? నిజమే, నా పక్కన నా అర్జున్ లేకపోతే నాకు అసలు ఏమీ కనిపించవు. అలానే ఎదురుగా కార్ని ఒక దున్నపోతు డ్రైవ్ చేస్తుంటే ఆటోమేటిక్గా కళ్ళు కనిపించట్లేదు. గట్టిగా, నేహా, your cross limit. నీ దగ్గర నాకు లిమిట్స్ అంటూ ఏమీ ఉండవు. ఎందుకో తెలుసా? నిన్ను ఫస్ట్ టైం జైల్లో పెట్టించింది నేనే, అది మర్చిపోకు. అంత ఈజీగా ఎలా మర్చిపోతానే? నిన్ను మర్చిపోను, నన్ను జైల్లో పడేయించిన అర్జున్ గారిని మర్చిపోను. గుడ్, ఇదే మాట మీదుండు, లేదంటే మళ్ళీ అర్జున్ చేతిలో ఇరుక్కోగలవు. నేను ఇరుక్కోవడం కాదే, నిన్ను వాణ్ణి కలిపి తొందరలోనే ఇరికిస్తాను, గుర్తుపెట్టుకో. బెస్ట్ ఆఫ్ లక్ అని పొగరుగా చెప్పి కార్ స్టార్ట్ చేసి కొని వెళ్ళిపోయింది నేహ. వెళ్ళవే, ఎన్ని రోజులు వాణ్ణి చూసుకుని మిడిసిపడతావో నేను చూస్తాను అనుకుంటూ పళ్ళు నూరుతూ కార్ స్టార్ట్ చేశాడు హరీష్. సార్, నేను ఇక బయలుదేరుతాను. నేను డ్రాప్ చేస్తాను పదా. అమ్మో, ఈయంత వెళ్తే వాడు కానీ చూశాడంటే ఈసారి నా పీక పట్టుకుంటాడు అనుకుని, వద్దు సార్, నాకు వేరే పని కూడా ఉంది, అది చూసుకుని వెళ్ళాలి. ఏంటా పని? షాపింగా? కొంచెం అలాంటిదే. అయితే నేను కూడా కొన్ని థింగ్స్ తీసుకోవాలి. అబ్బా, ఈయనొకడు జిడ్డు, ఎలా వదిలించుకోవాలో ఏంటో అనుకుంటూ, లేదు సార్, నా ఫ్రెండ్ కూడా వస్తానంది. అలాగా, సరే అయితే, బట్ నాతో మరోసారి షాపింగ్కి రావాలి. సారీ సార్, నాకు షాపింగ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. వస్తాను అని ఇంకా అక్కడ ఉంటే ఏమంటాడోనని ఫాస్ట్గా అక్కడి నుండి బయలుదేరింది అమృత. అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూనే, నందు, డాక్టర్ ఏమన్నారు? అంజుకంతా ఓకేనా? అది అర్జున్ అంటూ చెప్పబోతుంటే ఆనంద్ చేయి పట్టుకుని అంజలి ఆపేసి, అంతా బానే ఉందన్నయ్యా. నిజంగానా? ఆ, నిజంగానే. అదేం లేదురా, బానే ఉంది కానీ చాలా వీక్గా ఉంది అంటున్నారు అని ఆనంద్ చెప్పడంతో కోపంగా, అవునా అంజు అంటూ తన వైపు చూశాడు. తడబడుతూ, అబ్బే అదేం లేదన్నయ్యా. లేకపోతే ఊరికే చెప్తారా? అలా గడ్డి పెట్టరా, నేనెంత చెప్పినా వింటే కదా. షడప్, ముందు అనాల్సింది నిన్ను. దాన్ని బుజ్జగించో ఎలాగైనా తినిపించాలి కానీ తినలేదని వదిలేస్తావా? మధ్యలో నా మీద పడతావేంట్రా?
నవ్వుతూ, రేయ్ వాడికి చెల్లెలంటే చాలా ఇష్టం, చీమకి తనకి చీమ కుట్టినా నీదే పూచి అని అంది నేహ. అబ్బా అదేం లేదులే అన్నయ్య, నాకే తినాలనిపించట్లేదు, తినపోతే వామిటింగ్ వచ్చేలా అనిపిస్తుంది. మరా విషయం డాక్టర్కి చెప్పావా? చెప్పాను, మెడిసిన్స్ మార్చి ఇచ్చారులే. ఇంతలో రెడ్ లైట్ పడ్డంతో కారాపాడు అర్జున్. పక్కనే క్యాఫ్టీరియా చూసి, అన్నయ్య సమోసా తిందామా? ఏమక్కర్లేదు, ఈ టైంలో ఇలాంటి ఫుడ్ తినకూడదు. కానీ నందు, నాకు సమోసా స్మెల్ బాగా నచ్చింది, తినాలనిపిస్తుంది. అక్కర్లేదంటే? నువ్వెక్కడ మనిషివిరా, కడుపుతో ఉన్న పెళ్ళాం చిన్న సమోసా అంటే వద్దంటున్నావు అంటూ చిన్నగా కసిరింది నేహ. నేను చెప్పేది తన హెల్త్ గురించే కదా నేహ. ఒక్కసారికి ఏం కాదులే, కానీ అంజు పద వెళ్దాం కార్ అంటూ కార్ని సైడ్కి పార్క్ చేశాడు అర్జున్. Thanks అన్నయ్య, నందు నన్ను ఎలా చూసుకోవాలో అన్నయ్యని చూసి నేర్చుకో. ఖచ్చితంగా చెల్లెల్ని ఎలా చూసుకోవాలో నీ అన్న దగ్గరే నేర్చుకోవాలి అంటుంటే, రేయ్ నిజమేగా, చెల్లిని చూసుకుంటే సరిపోదు, పెళ్ళాన్ని కూడా చూసుకోవాలి అనగానే సీరియస్గా చూశాడు అర్జున్. తడబడుతూ, అంజు ఆ ముక్క మీ అన్నయ్యకి చెప్పు అంటూనే లోపలికెళ్ళిపోయాడు ఆనంద్. అబ్బా ఇతనితో చాలా చిరాకేస్తుంది, బాగా తలనొప్పి కూడా వస్తుంది అనుకుంటూనే బస్టాప్లో నిలబడిన అమృతకి ఎంతకీ బస్సు రాకపోవడంతో అప్పటికే మొదలైన తలనొప్పిని తట్టుకోలేక అర్జున్ వాళ్ళు వెళ్ళిన అదే క్యాఫ్టీరియాకి వెళ్ళింది. అప్పటికే నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ స్నాక్స్ తింటున్నారు అర్జున్ వాళ్ళు. లోపలికి వెళ్ళిన అమృత వీళ్ళని చూడకుండానే ఖాళీగా ఉన్న ఒక చైర్లో కూర్చొని బేరర్కి స్ట్రాంగ్ కాఫీ ఆర్డర్ ఇచ్చి చుట్టూ చూస్తుంటే అంజలి కనిపించింది. అప్పుడే అటువైపు చూసిన అంజలికి కూడా అమృత కనిపించడంతో అమలు అనగానే అందరూ అటువైపు చూశారు. అంజు నవ్వుతూ లేచి వెళ్ళబోతుంటే, ఏమక్కర్లేదు కూర్చో. అదేంటన్నయ్యా కూర్చోమన్నానా అని సీరియస్గా అనడంతో బాధగా తన వైపే చూస్తుంటే ఆ మాటలు వినపడి అమృత కూడా సైలెంట్గా కూర్చోబోయి అంతలోనే, అయినా వీడికి నేను భయపడేదేంటి, రాత్రి నా రూమ్కి వచ్చినప్పుడు ఏమైంది ఈ కోపమంతా అనుకొని నవ్వుతూ లేచి వెళ్ళి, అంజు ఎలా ఉన్నావే, ఆరోగ్యం బాగుందా అని అడిగింది. బాగుంది, నువ్వేంటే ఇక్కడ? తలనొప్పిగా ఉంటే కాఫీ తాగుదామని వచ్చాను. సాయిబాబా ఎదురుగా ఉంటే తలనొప్పి కూడా వస్తుందా? సాయిబాబానా? సాయిబాబా ఏంటి అర్జున్ అంది నేహ. కొందరికి దేవుడు, మరికొందరికి అందరిలో ఆయనే కనిపిస్తాడు అని వెటకారంగా అంటుంటే, ఏం చేస్తాం, కొందరిని చూస్తే రాక్షసులే దిగొచ్చారేమో అనిపిస్తుంటే మరికొందరిలో నిజంగానే దేవుడు కనిపిస్తాడు అంది అమృత. అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు అన్నాడు అర్థం కాక ఆనంద్. ఏం లేదులే అన్నయ్య, రాత్రి నా రూమ్కి ఒక దయ్యం వచ్చింది అనగానే ముగ్గురు, దయ్యమా? అవును, ఈ కాలంలో దయ్యాలేంటమ్మా, ఏదో కలగనుంటావు. నిజమే అయి ఉంటుందన్నయ్య. ఇక్కడ కూర్చోవే.
అని అంజలి పక్క సీట్ చూపిస్తే సీరియస్గా చూశాడు అర్జున్. అర్జున్ వైపు చూస్తూ, వద్దులేవే, నేనక్కడ కూర్చుంటాను, మీరేదో సరదాగా వచ్చినట్టున్నారు. అదేం లేదులే రా, వెళ్తానంటుందిగా అంజు, వెళ్ళనివ్వు, ఎవరెక్కడుండాలో అక్కడుంటేనే మంచిది అన్నాడు అర్జున్. అమృత, నువ్వు నా చెల్లెలివి, ఒకడితో నీకు అనవసరం, నువ్వు కూర్చో అనడంతో అంజలి పక్కనే కూర్చొని తనతో ఏదో మాట్లాడుతుంది అమృత. స్నాక్స్ ప్లేట్లో ఉన్న ఫోక్తో చిన్నగా ట్యాప్ చేస్తూ సౌండ్ చేస్తున్నాడు అర్జున్. అంజుతో మాట్లాడుతూనే ఓరగా తన వైపు చూస్తుంది అమృత. అర్జున్, ఇది టేస్ట్ చెయ్యి, చాలా బాగుంటుంది అంటూ నేహ అర్జున్ నోట్లో పెట్టబోతుంటే, ఈవిడొకటి పెళ్ళైన మగాడితో కొంచెం దూరంగా ఉండాలని ఎప్పుడు తెలుసుకుంటుందో, పెద్ద పెద్ద చదువులు చదివితే సరిపోతుందా అని తిట్టుకుంటుంది అమృత. అయినా తను పెడుతుంటే సిగ్గు లేకుండా తింటున్నాడు కదా, వీణ్ణనాలి అనగానే చి అప్పుడే చిన్నగా కేకేశాడు అర్జున్. ఏమైందిరా అంటూ అందరూ అటువైపు చూడగానే ఫోక్ చేతికి గుచ్చుకొని తెల్లటి చేతికి ఎర్రగా బ్లడ్ చూడగానే అందరూ కంగారు పడిపోయారు. కంగారుగా నేహ అర్జున్ లోపలడిగి బ్యాండేజ్ ఉందేమో తీసుకొస్తానంటూ పరిగెత్తగానే అమృత ఫాస్ట్గా వచ్చి చేయి పట్టుకుంది. అయ్యో, చాలా లోతుగా తెగినట్టుంది అంటుంటే చెయ్యి లాక్కోబోయాడు అర్జున్. గట్టిగా పట్టుకుని కన్నీళ్లతో కాసేపు ఆగరా అంటూనే అక్కడే ఉన్న కాఫీ పౌడర్ తీసి గాయానికి అదింపెట్టి తన బ్యాగ్లో ఉన్న వైట్ కర్చీఫ్ తీసి వేలికి చుడుతూ ఉఫ్ఫు అని ఊదుతూ చుడుతుంటే లోపల నుండి బ్యాండేజ్ తీసుకొచ్చిన నేహ వాళ్ళిద్దరినీ అలానే చూస్తుండిపోయింది.